Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రతిభ చూపినటువంటి పదో తరగతి మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అంటూ ప్రభుత్వం ఈరోజు అవార్డులను ఇవ్వనుంది. దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, నేడు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ ప్రదానం. టెన్త్ ఇంటర్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రదానం. పార్వతీపురంలో పాల్గొననున్న విద్యాశాఖ మంత్రి లోకేష్. పదో తరగతి ఇంటర్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను ప్రోత్సహించడానికి Shining Stars Award twenty twenty five పేరిట సత్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా పార్వతీపురంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ పాల్గొంటారు. విద్యలో నాణ్యత, నైపుణ్యాలను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నూట అరవై ఎనిమిది మంది టెన్త్ విద్యార్థులకు ప్రభుత్వ, ప్రైవేట్ మేనేజ్మెంట్ కళాశాలల్లో M P C, BiPC, H E C, C E C, M E C vocational విభాగాల్లో అత్యధిక మార్కులు సాధించిన తొమ్మిది వందల ఇరవై మంది ఇంటర్ విద్యార్థులను విద్యార్థులకు ఈ అవార్డులను ఎంపిక చేశారు. S C, S T, minority, B C, O C, P H విభాగాల నుంచి అవార్డు గ్రహీతలను ఎంపిక చేశారు. ప్రతి అవార్డు గ్రహీతను పతకం, ఇరవై వేల నగదు బహుమతి, సర్టిఫికెట్ తో సత్కరించనున్నారు. కాగా ఈ ఏడాది ఏప్రిల్ పదహైదున రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబర్చిన యాభై రెండు మంది ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థులను మంత్రి లోకేష్ ఉండవల్లిలోని నివాసంలో సత్కరించారు. మరి ఇప్పుడు పదో తరగతి మరియు ఇంటర్మీడియట్ లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ అనేవి ఇవ్వబోతున్నారు. ఇక మరోపక్క జూన్ పన్నెండవ తేదీన పాఠశాలలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో విద్యార్థులకు ఇవ్వడానికి విద్యా మిత్ర కిట్లను సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. పాఠశాలతో పాటు ఇంటర్ విద్యార్థులకు ఈసారి పంపిణీ తొలి రోజే విద్యార్థి చేతికి బ్యాగ్, యూనిఫామ్, పుస్తకాలు జూన్ పన్నెండున అందజేసేందుకు అధికారులు సన్నాహాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో కీలక సంస్కరణలు అమలు చేస్తోంది. దీనిలో భాగంగా విద్యార్థులకు కనీస అవసరమైన బ్యాగ్, యూనిఫామ్, పుస్తకాలు, షూస్, డిక్షనరీ వంటి వస్తువులను బడిలోకి ప్రవేశించిన తొలి రోజే ఉచితంగా అందించేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ ఏడాది పాఠశాల విద్యార్థులతో పాటు ఇంటర్ విద్యార్థులకు కిట్లను అందించేందుకు అధికారులు సన్నాహ సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో కంటే నాణ్యతతో కూడిన యూనిఫామ్ అందజేయనున్నారు. ఇది ఇది కాకుండా కార్పొరేట్ కు దీటుగా ఉండడం విశేషం. గతంలో పాఠశాలలు తెరిచిన రెండు మూడు నెలలకు కిట్లను అందించేవారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం పాఠశాలలు తెరిచిన తొలి రోజే విద్యార్థి చేతికి ఈ కిట్లను అందించాలని నిర్ణయించి ఆ దిశగా చర్యలు ప్రారంభించింది.
రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందికి ప్రయోజనం. ఏపీలో ప్రభుత్వ ప్రాథమిక హై స్కూళ్లలో కలిపి మొత్తం ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు లక్షల మంది వరకు విద్యార్థులు ఉన్నారు. ఇక ఇంటర్లో సుమారు ఎనిమిది లక్షల మందికి పైగా విద్యార్థులున్నారు. వీరందరికీ సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో విద్యామిత్ర కిట్లను పంపిణీ చేయనున్నారు. గతంలో కేవలం హై స్కూల్ స్థాయి విద్యార్థులకు మాత్రమే కిట్లను పంపిణీ చేసేవారు. కూటమి ప్రభుత్వం మాత్రం ఇంటర్ విద్యార్థులకు కూడా కిట్లను అందజేయనున్నట్లు ప్రకటించింది. ఇప్పటికే మండల కేంద్రాల్లో కిట్లు సిద్ధంగా ఉన్నాయి. పాఠశాలలు ప్రారంభించిన రోజే వాటిని అక్కడికి చేర్చి ప్రతి విద్యార్థికి అందజేయనున్నారు. ఈ కార్యక్రమం కింద రాష్ట్రంలోని సుమారు నలభై లక్షల మందికి పైగా విద్యార్థులకు ప్రయోజనం చేకూరనుంది. సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం సుమారు తొమ్మిది వందల యాభై మూడు కోట్ల వరకు ఖర్చు చేస్తోంది. ఇందులో నూట డెబ్బై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది. మిగిలినవి రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. ఒక్కో విద్యార్థికి ఇచ్చే కిట్టు ఖరీదు రెండు వేల వరకు ఉంటుందని, యూనిఫామ్ తో పాటు కుట్టు కూలీ కూడా ప్రభుత్వమే ఇస్తోంది. ఈసారి కిట్ల నాణ్యతకు ప్రాధాన్యం ఇచ్చారు. విద్యామిత్ర కిట్లో ఇచ్చే బ్యాగ్, షూస్, బెల్ట్లపై ప్రత్యేక నంబర్ను ఈసారి కేటాయించారు. దీని ద్వారా ఆయా వస్తువులను ఏ సంస్థ సరఫరా చేసింది, అవి ఏ జోన్కు చెందినవి అనే వివరాలు తెలుస్తాయి. అంతేకాక బెల్ట్, షూస్, బ్యాగ్ నాణ్యత సరిగ్గా లేకపోయినా, ఎవరైనా వాటిని దుర్వినియోగం చేసినా ఈ ప్రత్యేక నంబర్ ఆధారంగా వెంటనే గుర్తించవచ్చు. కిట్లో ఇచ్చే వస్తువులపై లోగోతో పాటు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని ముద్రించారు. రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు లేకుండా మరి కిట్లని ప్రభు మరి విద్యార్థులకు ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. దేశ మాజీ రాష్ట్రపతి విద్యావేత్త సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో విద్యామిత్ర కిట్లను ఏపీలో తొలిసారి పంపిణీ చేస్తున్నారు. ఇక గతంలో పంపిణీ చేసిన కిట్లపై రాజకీయ నాయకుల చిత్రాలు ఉండగా, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పంపిణీ చేస్తున్న కిట్లలో ఏ రాజకీయ నాయకుడి చిత్రాలు, పార్టీ గుర్తులు లేకుండా చర్యలు తీసుకున్నారు. ఇక ఈ ఏడాది ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు కూడా విద్యామిత్ర కిట్లను ఇవ్వాలని నిర్ణయించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు కిట్లను అందించేందుకు రెడీ అయ్యింది. ఇక వీరికి కూడా కాలేజీ బుక్స్, బ్యాగ్స్, యూనిఫామ్ అన్ని ప్రభుత్వం నుంచే అందుతాయి. ప్రభుత్వ ఎయిడెడ్ సంస్థల్లో చదివే విద్యార్థులకు కిట్లని పంపిణీ చేయనున్నారు. కాబట్టి జూన్ పన్నెండవ తేదీన మరి ఇంటర్మీడియట్ అలాగే పాఠశాల విద్యార్థులందరికీ మరి విద్యామిత్ర కిట్లను అందించడానికి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడాన్ని మనం చూడవచ్చు. ఇక ఏపీ EAPCET ఫలితాలు విడుదలయ్యాయి. వాటిలో అబ్బాయిలు సత్తా చాటారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ విభాగంలో తొలి పది ర్యాంకుల్లో వారే. ఇంజనీరింగ్ లో డెబ్బై ఒక్క శాతం, అగ్రికల్చర్ లో ఎనభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత. అబ్బాయిల ఉత్తీర్ణత శాతం కంటే అమ్మాయిలదే మూడు శాతం అధికం. ఎక్స్ లో ఫలితాలను ప్రకటించిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. కాబట్టి ఎవరైతే ఎంసెట్ లేదా EAPCET ను పరీక్ష రాశారో అటువంటి వారు మీ యొక్క ఫలితాలను మరి అధికారిక వెబ్సైట్ లో వెంటనే చెక్ చేసుకోవచ్చు.
ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్జిటి అనగా సెకండరీ గ్రేడ్ టీచర్లకు సంబంధించిన ట్రాన్స్ఫర్స్ కు మరి మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలి అని వారు అడుగుతూ ఉంటే ప్రభుత్వం మాత్రం ఆన్లైన్ కౌన్సిలింగ్ నిర్వహిస్తాం అని చెప్పడంతో టీచర్ల కౌన్సిలింగ్ పై కుదరని ఏకాభిప్రాయం. స్లాట్ల వారీగా చేపడతామన్న పాఠశాల విద్యాశాఖ వెబ్ విధానానికి అంగీకరించని టీచర్ల సంఘాలు. నేడు నిరాహార దీక్షలు, రేపు విద్యాభవన్ ముట్టడి. సెకండరీ గ్రేడ్ టీచర్ల కౌన్సిలింగ్ విషయంలో పాఠశాల విద్యాశాఖ ఉపాధ్యాయ సంఘాల మధ్య సఖ్యత కుదరడం లేదు. మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలని సంఘాలు పట్టుబడుతుంటే సమయం లేనందున వెబ్ కౌన్సిలింగ్ ద్వారానే చేపడతామని విద్యాశాఖ చెబుతోంది. ఇదే అంశంపై పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు ఆదివారం గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో నిర్వహించిన వెబెక్స్ లో స్లాట్ల వారీగా కౌన్సిలింగ్ చేపడతామని తెలిపారు. అంటే ఒక్క జిల్లాలో సీనియారిటీ ఆధారంగా తొలుత ఐదు వందల మందికి ఆప్షన్లు ఇస్తారు. వారు పాఠశాలను ఎంపిక చేసుకున్న తర్వాత మరో ఐదు వందల మందికి అవకాశం కల్పిస్తారు. మొదటి జాబితాలో వారు ఎంపిక చేసుకున్న స్థానాలను ఆ తర్వాత వారికి చూపించరని డైరెక్టర్ వివరించారు. అయితే ఈ విధానానికి కూడా ప్రభు ఉపాధ్యాయ సంఘాలు అంగీకరించలేదు. పూర్తిగా మాన్యువల్ విధానంలోనే కౌన్సిలింగ్ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఏకాభిప్రాయం రాకపోవడంతో సోమవారం నుంచి ఉద్యమ బాట పట్టాలని ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక నిర్ణయించింది. దీనిపై డైరెక్టర్ కు ఆన్లైన్ లో నోటీస్ పంపించింది. సోమవారం ఉదయం పది గంటల నుంచి అన్ని డిఈఓ కార్యాలయాల ఎదుట నిరాహార దీక్షలు చేయాలని, మంగళవారం మంగళగిరిలోని విద్యాభవన్ ను ముట్టడించాలని పిలుపునిచ్చింది. ఈ కార్యాచరణను మంత్రి లోకేష్ కు కూడా మెయిల్ ద్వారా పంపారు. స్లాట్ ఆన్లైన్ కౌన్సిలింగ్ పాఠశాల విద్యాశాఖ సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలకు స్లాటెడ్ ఆన్లైన్ విధానం అమలు చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఈ విధానంలో తొలుత ప్రభుత్వ, మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ల మేనేజ్మెంట్ల పాఠశాలలకు ఆప్షన్లు ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత జిల్లా పరిషత్, మండల పరిషత్ పాఠశాలల్లో స్లాట్ల వారీగా టీచర్లకు ఆప్షన్లు పెట్టుకునే అవకాశం ఇస్తారు. ఉదాహరణకు జిల్లాలో సీనియారిటీ ఆధారంగా ఒకటి నుంచి ఐదు వందల మంది టీచర్లకు మొదట అవకాశం ఇస్తారు. వారికి అన్ని ఖాళీలు కనిపిస్తాయి. నాలుగు నుంచి ఆరు గంటల సమయం ఇస్తారు. ఆప్షన్లు ఇచ్చిన తర్వాత బదిలీ ఆర్డర్లు జారీ అవుతాయి. మిగిలిన ఖాళీలతో ఆ తర్వాత ఐదు వందల మందికి ఆప్షన్లు ఓపెన్ చేస్తారు. ఇలా స్లాట్ల విధానంలో ఒకటి నుంచి చివరి వరకు ఆప్షన్లకు అవకాశం ఇచ్చి ఎప్పటికప్పుడు బదిలీ ఆర్డర్లు ఇస్తారు. సాధారణంగా అయితే అందరికీ ఒకేసారి అవకాశం కల్పించి రెండు మూడు రోజుల సమయం ఇస్తారు. అందరూ ఆప్షన్లు పెట్టుకున్నాక సీనియారిటీ వారీగా ప్రాధాన్యత క్రమంలో బదిలీల ఆర్డర్లు ఒకేసారి జనరేట్ చేస్తారు. ఇప్పుడు వెబ్ కౌన్సిలింగ్ లోనే స్లాట్ల విధానం తీసుకొచ్చారు. దీనివల్ల అందరూ ఎక్కువ ఆప్షన్లు పెట్టుకోవాల్సిన అవసరం తప్పుతుందని అధికారులు చెబుతున్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.